ఇటీవల మేఘాలయలో జరిగిన హనీమూన్ మర్డర్ తరహా ఘటనే గద్వాల జిల్లాలో వెలుగు చూసింది. ప్రియుడి మోజులో పడి పెళ్లైన నెల రోజులకే భర్తను ఓ యువతి హత్య చేయించింది. ఆ తర్వాత ఏమీ తెలియనట్లు అతడి ఇంట్లోనే ఉండిపోయింది. అబ్బాయి కనిపించకుండా పోవడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసుల ఎంక్వైరీలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. జోగులాంబ గద్వాల జిల్లా గంటకేరి గ్రామానికి చెందిన జయరాములకు తేజవర్ధన్, తేజేశ్వర్ ఇద్దరు కుమారులు. రెండో కుమారుడు తేజేశ్వర్ లైసెన్స్డ్ సర్వేయర్గా పనిచేస్తున్నాడు. అతడికి కర్నూలు జిల్లా కల్లూరుకు చెందిన ఐశ్వర్యతో ఇటీవల పెళ్లి కుదిరింది. ఫిబ్రవరి పదమూడున పెళ్లి జరగాల్సి ఉండగా ముహూర్తానికి ముందు ఐశ్వర్య కనిపించకుండా పోవడంతో పెళ్లి ఆగిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఐశ్వర్య రాజేష్కు ఫోన్ చేసి తన తల్లి కట్నం ఇవ్వకపోవడం వల్లే పెళ్లి ఆగిపోయిందని, తనకు ఎవరితోనూ ఎఫైర్ లేదని నమ్మించింది. దీంతో తాను ఐశ్వర్యనే పెళ్లి చేసుకుంటానని తన కుటుంబ సభ్యులకు రాజేశ్వర్ తెలియజేశాడు. దీంతో అతని కుటుంబ సభ్యులు అభ్యంతరం వ్యక్తం చేసినా మే పదిహేనున బీచుపల్లి ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత కొన్నాళ్లుగా గద్వాలకు వచ్చి అక్కడే నివాసముంటున్నారు. పెళ్లైన రోజు నుంచి ఐశ్వర్య భర్తను పట్టించుకునేది కాదు. రోజూ ఫోన్లోనే నిమగ్నమై ఉండేది. ఫోన్లో ధ్యాస తప్ప భర్తని పట్టించుకున్న పాపాన పోలేదు. అయితే పదే పదే ఫోన్లో మాట్లాడుతుండగా ఐశ్వర్యపై భర్తకు అనుమానం వచ్చింది. ఈ క్రమంలో తరచూ కుటుంబంలో చిన్న చిన్న గొడవలు జరుగుతుండేవి. సరిగ్గా పెళ్లైన రెండు నెలలకే తేజేశ్వర్ అదృశ్యమయ్యాడు. దీంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా గాలింపు చర్యల్లో భాగంగా కర్నూలు జిల్లా పాణ్యంలో తేజేశ్వర్ మృతదేహం లభించింది. తొలుత కుటుంబ సభ్యులు ఐశ్వర్యపై అనుమానం వ్యక్తం చేశారు. ఐశ్వర్య, ఆమె తల్లిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేయగా విస్తుపోయే విషయాలు బయటకు వచ్చాయి. ఐశ్వర్య తల్లి సుజాత కర్నూలులోని ఓ ప్రముఖ బ్యాంకులో స్వీపర్గా పనిచేస్తున్నది. అదే బ్యాంకు చెందిన మేనేజర్తో ఆమెకు వివాహేతర సంబంధం ఉందని విచారణలో నిగ్గు తేలింది. ఆ మేనేజర్ తల్లితోనే కాదు, క్రమంగా కుమార్తె ఐశ్వర్యకు కూడా దగ్గరయ్యాడు. అయితే ఈ క్రమంలోనే తేజేశ్వర్తో పెళ్లి కుదరడం, అటు మేనేజర్ ఒప్పుకోకపోవడం, ఐదు రోజుల పాటు ఏం చేయాలి, ఎలా ముందుకెళ్లాలి అని ప్లానింగ్ చేసి ఓ నిర్ణయానికి వచ్చారు. ఏకంగా తేజేశ్వర్ను చంపించేయాలని ప్లాన్ చేశారు. అలా పెళ్లయ్యాక ఐశ్వర్య, బ్యాంక్ మేనేజర్ మధ్య రెండు వేల సార్లు ఫోన్ మాట్లాడుకున్నట్లుగా పోలీసులు కాల్ డేటాలో గుర్తించారు. ఈ క్రమంలో తమ సంబంధానికి అడ్డుగా ఉన్న తేజేశ్వర్ను అడ్డు తొలగిస్తే భర్త ఆస్తి మొత్తం తమ సొంతమవుతుందని హత్యకు పథకాన్ని పన్నినట్లుగా పోలీసులు వెల్లడించారు. అందుకే పక్కా ప్లాన్ ప్రకారం తేజేశ్వర్ను హత్య చేయించేందుకు ఆ బ్యాంక్ ఉద్యోగి కొందరికి సుపారీ ఇచ్చారు. ఆ గ్యాంగ్ను మానిటర్ చేయడానికి ఎప్పటికెప్పుడు ఐశ్వర్యకు తనకు సమాచారం అందించడానికి తన డ్రైవర్ను కూడా వారి వెంట పంపించినట్లుగా తెలుస్తోంది. తేజేశ్వర్ సర్వేయర్ కావడంతో ముందస్తు పథకం ప్రకారం జూన్ పదిహేనున కొంతమంది వ్యక్తులు తాము పది ఎకరాల పొలం కొంటున్నట్లు దాన్ని సర్వే చేయాలని తేజేశ్వర్ను సంప్రదించారు. దీనికి ఓకే చెప్పడంతో వారు తేజేశ్వర్ను కారు ఎక్కించుకుని తీసుకెళ్లారు. కారు కదిలిన కొద్ది దూరం తర్వాత తేజేశ్వర్పై కత్తులతో దాడి చేసి గొంతు కోసి చంపారు. మృతదేహాన్ని పాణ్యం సమీపంలోని సుగాలిమెట్ట వద్ద పడేశారు. అటు కర్నూలు, ఇటు గద్వాల పోలీసులు సంయుక్తంగా గాలింపు చర్యలతో కొన్ని రోజుల తర్వాత మృతదేహం లభించింది. ప్రస్తుతం బ్యాంకు ఉద్యోగి పరారీలో ఉండగా ఐశ్వర్య, సుజాతలను పోలీసులు ఇప్పటికే అరెస్టు చేశారు. ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.